నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు మాట్లాడదాం అవినాష్ గారు నమస్తే అండి నమస్తే అండి ఓం నమో వెంకటేశాయ ఓం శివాయ అవినాష్ గారు మళ్ళీ బోర్డు మీద మీరు ఓ ఈసారి వాస్తు వాస్తు సబ్జెక్ట్ కూడా టచ్ మీకు అవునండి వాస్తు సబ్జెక్ట్ కూడా ఐడియా ఉంది కానీ వాస్తు అనేది నేను వాస్తు గురించి ముందు మన అసలు ఇల్లు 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 గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను తప్పకుండా మాట్లాడదాం అంతకన్నా ముందు మీరు చెప్పేటటువంటి సబ్జెక్ట్స్

ఆస్ట్రాలజీ న్యూమరాలజీ హెరిడేటరీ నేను ఏం నేర్చుకోలే వచ్చింది వచ్చింది అంతే దానికైతే వచ్చింది డెఫినెట్లీ బ్లడ్ లో ఉంది బ్లడ్ లో ఉంది బ్యూటిఫుల్ అయితే వంశ పార్యపర్యంగా లేకపోతే మీ బ్రాటప్ లో మీరు చూస్తున్నారు చిన్నప్పటి నుంచి ఎట్లా డీల్ చేస్తారు వాస్తు ఇష్యూస్ వాస్తు అనేది డెఫినెట్ గా నేను అంటే కరెక్ట్ గానే అడిగాను ఈ ప్రశ్న ఎందుకంటే లేకపోతే నాకు అంత డెప్త్ గా నేను వెళ్ళి అడగలేనేమో ఎందుకంటే బ్రాటప్ చిన్నప్పటి నుంచి చూస్తున్నారు కాబట్టి వాస్తు అనేది డెఫినెట్ గా చాలా ప్రామినెంట్ రోల్ని ప్లే చేస్తుంది ఎవరి జాతక ఎవరి జీవితంలోనైనా ఎందుకంటే అక్కడ ఉంటాము సరైన ప్రదేశంలో ఉండటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో మీరు తీసుకున్న సబ్జెక్ట్ నార్త్ ఈస్ట్ దట్ మీన్స్ ఈశాన్యం డెఫినెట్లీ ఈశాన్యం చాలా చాలా పవిత్రంగా ఉండాల్సినటువంటి ప్రదేశం అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే మరి మీరేం చెప్తున్నారు ఇప్పుడు ఈశాన్యం గురించి చెప్పే ముందు ఇల్లు గురించి మాట్లాడదాం ఇల్లు అంటే ఇవాళ జనాలు ఇల్లు అంటే ఏంటంటే కుర్చీల మీద బట్టలు పెడతారు సోఫాల మీద నిద్రపోతారు మంచాల మీద కూర్చొని అన్నం తింటారు ఇది ఇవాళ ప్రాక్టికల్ గా జరిగేది ఎన్ని చూసారండి మీరు ఇదే స్టోరీ ఉంటది అరే నేను చెప్పేది ఒకసారి వినండి కుర్చీ మీద కూర్చోండి సోఫా మీద వాలండి మంచం మీద నిద్రపోవాలి ఎక్కడ ఏది చేయాలనేది చాలా ఇంపార్టెంట్ ప్లస్ ఇంకోటి ఇప్పుడు ఒక బాబు ఉన్నాడు చదువుకుంటున్నాడు ఇంట్లో ఏ దిక్కున కూర్చొని చదువుకుంటా చదువుకోవాలో చాలా ఇంపార్టెంట్ ఈశాన్యంలో కూర్చొని చదువుకుంటే ఒక రకంగా ఉంటది ఆ పడమర ఈస్ట్ వెస్ట్లో కూర్చొని చదువుకుంటే ఒక రకంగా మనం కూర్చున్న ప్లేస్ చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఇస్త్రీ ఎక్కడ పెట్టాలి ఫ్రిడ్జ్ ఎక్కడ పెట్టాలి అవన్నీ నేను చెప్తాను తర్వాత ఫస్ట్ మనిషి మనిషి ఎక్కడ కూర్చోవాలి ప్లస్ వాస్తు అంటే అందరు ఏమనుకుంటారంటే ఈ సామాను ఈ దిక్కున పెడితే వాస్తు అయిపోయింది అని అనుకుంటారు కానీ నిజం ఏంటంటే నేను ఎన్ని వాస్తు వీడియోలు చేసినా ఇస్త్రీ వాళ్ళు ఎక్కడ పెట్టాలో అక్కడే పెడతారు నేనేదో చెప్పానని మార్చరు మార్చే వాళ్ళు ఉంటారు ఎవరైతే కొంచెం వాస్తు మీద ఐడియా ఉంటుందో లేకపోతే మనం సరైన మార్గంలో వెళ్ళాలి అనుకుంటారో వాళ్ళు వాళ్ళు మార్చుకొని పెట్టుకుంటారు ఫస్ట్ నేను జనరల్ ఆడియన్స్ కోసం ఒకటి చెప్దాం అనుకుంటున్నా ఇప్పుడు ఈశాన్యం ఉంది ఈశాన్యం అనేది ఒక ఎనర్జీ ఆ ఈశాన్యంలో దేవతలు అదితి జయంత దిత్తి శిఖి పరజన్య అప్ప అపా వస్త ఈ దేవతలు ఉన్నారు మీ ఇంట్లో ప్రత్యేకించి ఈశాన్యంలో ఈ దేవతలు ఎనర్జీ ఫీల్డ్స్ ఉన్నాయి ఎనర్జీ ఫీల్డ్స్ కాదు దేవతలు ప్రతి ఇంట్లో అవి ఉన్నాయి ఇప్పుడు మీ ఇంట్లో ఈశాన్యంలో ఏమైనా ఉండొచ్చు మీరు ఆ దిక్కున వెళ్ళి అదితి నమో నమ జయంత నమో నమః అని అనుకుంటే మీకు అక్కడ దోషం ఉన్నా కూడా ఈ ఈశాన్య దేవతలు అనుగ్రహం ఇస్తారు నలిఫై అవుతాయని చెప్పను ఈ సాన్యంలో బాత్రూమ్ కడితే నలిఫై అవుతది అని నాట్ ఆల్ కానీ మీరు అక్కడికి వెళ్ళి ఈ దేవతలు అక్కడ ఉంటున్నారు ప్లీజ్ అర్థం చేసుకోండి నేను మారుస్తాను నమస్కారం ఇప్పుడు ఈ సాన్యంలో బాత్రూమ్ పక్కన పెట్టండి ఈ సాయంలో నీళ్ళు ఉండాలి నీళ్ళు కాకుండా ఇంకేదైనా వేరేది ఉన్నా కూడా మీరు వెళ్ళి ఫస్ట్ మీకు తెలియదు అసలు ఒక కామన్ మ్యాన్ కి ఏ దిక్కున ఏముండాలనేది ఫ్రాంక్ గా తెలియదు ఫస్ట్ కామన్ మ్యాన్ ఏం చేయాలంటే ఇంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఈశాన్యం ఈశాన్యం కలిగి ఈ దేవతలకి ఐఎమ్ సారీ ప్లీజ్ ఫర్ గివ్ మీ థ్యాంక్ యూ చిన్న ప్లే ప్లేయర్ ఈ ప్రేయర్ చేసుకుంటే ముందు ఆ దేవతలు శాంతిస్తారు తర్వాత ఆటోమేటిక్గా అన్ని మారడం అనేది జరుగుతుంది ఇప్పుడు ప్రతిదీ మనం మన ఇంట్లో ఇట్ ఈస్ చెప్పినట్టు వాస్తులాగా చేయలేం కదా ఆ దిక్కున కబోర్డ్స్ ఆ కలర్ పెట్టండి ఇక్కడ డోర్ కొట్టండి ఇక్కడ ఈ రాడ్లు పెట్టండి ఏవేవో ఉంటాయి ఇవన్నీ జరగవు అది త్రీ ఫీట్ రాడ్స్ పెట్టాలి బయట ఏవేవో చెప్తారు అవన్నీ నాకు తెలిసి ఏం పెట్టాలి కానీ ఫస్ట్ మనం జరిగేదంటే ఆ దిక్కున ఏ దేవతా శక్తులు ఉన్నాయి ఆ దేవతా శక్తులను ఒకసారి గుర్తు చేసుకొని ఆరాధిద్దాం ఇప్పుడు ఈశాన్యంకి వద్దాం ఈశాన్యంలో మేజర్ దేవతలు అదితి జయంత అదితి అంటే పాజిటివ్ క్లా అండ్ క్లారిటీ జయంత అంటే మైండ్ అండ్ ఎగ్జిక్యూషన్ ఇప్పుడు ఇవి ఎందుకు పెట్టానంటే వాస్తు పురుషుడు నీ మనం ఇంట్లో పెడితే కరెక్ట్ అతని హెడ్ అనేది ఈశాన్యం వస్తుంది మీకు ఐడియా ఉండి వాస్తు పురుషుడు ఆ బొమ్మ చూస్తుంటారు కరెక్ట్ హెడ్ రివర్స్ లో పడుకోను కరెక్ట్ హెడ్ ఇక్కడ అక్కడ ఈ దేవతలు ఉన్నారు అదితి పాజిటివ్ అండ్ క్లారిటీ ఇస్తారు జయంత మైండ్ అండ్ ఎగ్జిక్యూషన్ ఇస్తారు సో మీరు ఈశాన్యాన్ని కరెక్ట్ గా పెట్టుకుంటే అక్కడ నీళ్లు అక్కడ ఏ బాత్రూమ్ లో కట్టకుండా ఉండి నీట్ గా ఉంటే ఎప్పటికప్పుడు దేవత మందిరం ఉండొచ్చు ఆ దేవత మందిరం ఉండొచ్చు అక్కడ చాలా పాజిటివ్ ఉండాలి ఎక్స్ట్రీమ్లీ పాజిటివ్ అక్కడ బాత్రూమ్ లాంటి నెగిటివ్ అస్సలు ఉండకూడదు ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు చాలా మంది అక్కడ సోఫాలు వేసుకుని కూర్చుంటారు కూర్చుని అస్సలు చేయకూడదు చెప్పులు ఉండొచ్చు ఎందుకంటే ఒకవేళ ఎంట్రన్స్ ఈశాన్యంలో ఎంట్రన్స్ పెట్టేసుకున్నారు బయట చెప్పులు వేసేస్తారు చెప్పులు వేసేస్తారు సో ఆబియస్ గా అక్కడ చెప్పులు ఉంటాయి దుమ్ము ధూళి రకరకాల పిచ్చి చెత్త చదారం అంతా అప్పుడేమవుతుంది ఈ మైండ్ లో చెత్త చదరం వస్తుంది పనులు ఎగ్జిక్యూట్ రాంగ్ ఎగ్జిక్యూట్ అవుతాయి థాట్స్ కూడా పిచ్చి థాట్స్ పిచ్చి క్లారిటీ నెగిటివ్ సో ఇది మాత్రం చాలా పాజిటివ్ ఉండాలి శిఖి కూడా ఉన్నారు శిఖి రాముల శిఖి శిఖి వేసే మీకు ఐడియా ఉందా ఎందుకు వేస్తారు దేవతామూర్తి శ్రీరామ చంద్రుడు కూడా శిఖి ఉండేది ఎందుకంటే ఫర్ ద ఐడియా జీవితం అనేది ఒక ఐడియా ఐడియా ఉంటేనే మనిషి ఎంత దూరమైనా పోగలుతాడు శిఖ అనేది కంపల్సరీ వేసేవాళ్ళు మగవాడికి కాబట్టి మీరు ఈ రోజుల్లో చాలా మంది ఏయరు గాని ఏకపోయినా మీరు ఫస్ట్ శిఖికి ఫస్ దండం పెట్టుకోండి ప్లీజ్ నన్ను ఒక ఐడియా ఒక మంచి ఒక ఐడియా వచ్చేటట్టు జీవితాన్ని మార్చేటట్టు కోరుకుంటే ఇది ఇదే మెయిన్ ఈ చక్రమే ఇక్కడ శిఖి వేసుకునేది చాలా హెల్ప్ అవుతుంది సిఖి వల్ల మీకు చూడొచ్చు వల్ల అచీవ్ అపవత్స వల్ల ఫోకస్ ఫోకస్ ఎవరికైతే తక్కువ ఉంటుందో ఈశాన్యంలోకి వెళ్ళి అపవత్సకి ఆరాధిస్తే ఫోకస్ అనేది బాగా పెరుగుతుంది చాలా మందికి ఫోకస్ ఉండదు పుస్తకాన్ని చదువుతారు రెండు పేజీలు అయింది కథం ఓపిక పోతుంది అది ఎవరికైతే ఫోకస్ లేదో వాళ్ళు అపవత్సకి ఈశాన్యంలోకి వెళ్ళి ఆరాధిస్తే చాలా బెటర్ ఫోకస్ వచ్చి అవుతారు సేమ్ ఏదైనా అచీవ్ చేయాలి ఏదైనా విజన్ కావాలంటే ఆప పరాజన్య అంటే నరిష్మెంట్ శిఖి అంటే ఐడియా దితి అంటే బోత్ సైడ్స్ ఇప్పుడు మనం చేయబోతే ప్లస్ ఏంటి మైనస్ ఏంటి తెలుస్తుంది సో ఈ దేవతలు అనేది చాలా ఇంపార్టెంట్ సో నేను చెప్పదగేది ఏందంటే ఈశాన్యంలో ఫస్ట్ ఏం పెట్టాలో అది తర్వాత మీరు చెప్పేసారు ఏదో వేరే వస్తువులు పెట్టేశారు కూడా లేకపోతే నీళ్ళు పెట్టారు ఈ దేవతలకైతే ఆరాధించాలి కంపల్సరీ దండం పెట్టుకోవాలి దేవుడు ఇంపార్టెంట్ విధానం తర్వాత విధానం నేను చెప్తాను నీళ్లు పెట్టాలి పూజ గది పెట్టాలి చెప్పులు పెట్టకూడదు ఇది కట్టకూడదు అది కట్టకూడదు కానీ మీరు ఇది మాత్రం చేస్తే దైవమే గొప్పది కదా అన్నిటికన్నా శక్తులు ఉన్నాయి వస్తువులు ఏదైనా ఉండొచ్చింది శక్తి అనేది మోస్ట్ ఇంపార్టెంట్ శక్తిని ఆరాధించాలి ఇంకోటి చేరాని బ్లండర్ ఏంటంటే ఈశాన్యంలో దయచేసి బాత్రూమ్లు తీసేయాల్సిందే కంపల్సరీ లేకపోతే చాలా ప్రాబ్లం వస్తుంది ఇది మాత్రం ఇంట్లో జరగకూడదు ఏ ఏ డైరెక్షన్ ఏమి వేసినా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు కానీ ఈశాన్యంలో బాత్రూమ్ కట్టరాదు ఇది మాత్రం గుర్తు పెట్టుకోవాలి ఒకవేళ మీకు ఈశాన్యంలో బాత్రూమ్ పడింది మీరు తీయలేకపోతున్నారు మీరు ఈశాన్యం దిక్కున వెళ్ళొద్దండి ఫస్ట్ నేను చెప్పేది వేరే దిక్కున వెళ్ళి ఏమేమి చేసుకోండి ఆ బాత్రూమ్ మీరు ఇరిగి ఇరిగి ఇరకొట్టి వేరేది చేసే వరకు వేరే దిక్కున వెళ్ళి డోంట్ అంటే డోంట్ సిట్ దేర్ అండ్ స్టడీ డూ దేర్ డూ ఏ పని చేయకుండా అక్కడ దాన్ని వదిలేసి వేరే దిక్కుని వెళ్ళి కూర్చోండి తర్వాత ఇరక్కొట్టి డెమాలిష్ చేయించి చేయించుకోండి సో మన ఇంట్లో మన జీవితంలో మోస్ట్ ఇంపార్టెంట్ ఈశాన్యమే మన థాట్ ప్రాసెస్ మన ఆలోచనే నువ్వు తీసుకెళ్లేదు సో ఎంత ఇంపార్టెంట్ జీవితంలో ఫ్రాంక్ గా చెప్పాలంటే అన్ని దిశల కన్నా వాస్తులు కూడా పదహారు దిశలు ఉంటాయి పదహారు దిశల్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఇదే నార్త్ ఈస్ట్ అయితే ఈ రోజు ఈ దేవతల్ని కూడా ఒక్కసారి దండం పెట్టుకోవచ్చు కదా అది జయంత రాసింది కంపల్సరీ పెట్టుకుంటే చాలా మంచిది అదితి జయంత దితి శిఖ తర్వాత ఆప ఆపవత్స ఇంకో మధ్యలో పరాజన్య పరాజన్య సో ఆఫీస్ లో ఇండస్ట్రీలో ఇంట్లో ఎక్కడైనా ఈ దేవతలకు ఆరాధించండి ఈ దేవతలు చాలా ఇంపార్టెంట్ ఈ దేవతలే గవర్న్ చేస్తున్నారు ఈ శక్తులే ఈశాన్యాన్ని అంటే మీ జీవితాన్నే బ్యూటిఫుల్ చాలా అద్భుతంగా చెప్పారు అయితే మరి ఇంత పట్టుతో చెప్తున్నారు మీరు ఎందుకంటే దాని మీద ఉన్నటువంటి మీకు మీకున్నటువంటి నాలెడ్జ్ అర్థమవుతోంది అయితే ఇంకా కాస్త వివరంగా కూడా రకరకాల సమస్యలు ఉంటాయి థ్యాంక్ యూ సో మచ్ అండి నమస్తే